ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల మీద కానీ, లేదంటే వైసీపీకి సంబంధించిన నాయకుల మీద కానీ, Janasena సంబంధించిన నాయకుల మీద రకరకాల ఆరోపణలు అయితే తెర మీదకి వస్తున్న కామనే. అయితే అధికార పక్షంలో ఉన్న నాయకుల మీద, మంత్రుల మీద వస్తున్న ఆ ఆరోపణలు, విమర్శలు ఇప్పుడు చర్చనీయాంశం అవుతున్నాయి. తాజాగా విడదల రజనీకి సంబంధించి ఒక ఇష్యూ అయితే తెర మీదకి వచ్చింది. ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. విడదల రజినీ మీద సొంత పార్టీకి సంబంధించిన మల్లెల రాజేష్ నాయుడు అనే వ్యక్తి కొన్ని సంచలన ఆరోపణలు చేశారు. గతంలో ఆయనకి టికెట్ ఇప్పిస్తారని చెప్పి ఆరున్నర కోట్ల రూపాయలు తీసుకున్నారని ఆరోపణ చేశారు. అంతేకాదు, ఇది సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర పంచాయతీ కూడా అయ్యింది దీనికి సంబంధించి అనేది. ఎందుకంటే చిలకలూరుపేట ఎమ్మెల్యేగా ఉన్న, మంత్రిగా ఉన్న విడదల రజిని ప్రస్తుతం గుంటూరు వెస్ట్ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే చిలకలూరుపేట ఇన్ఛార్జిగా మల్లెల రాజేష్ నాయుడు నియమించారు. ఈ అభ్యర్థిత్వానికి అప్పుడు రజనీ సమర్థించారు. కట్ చేస్తే ఇప్పుడు చిలకలూరుపేట ఇన్ఛార్జిగా మల్లెల రాజేష్ని మార్చి ఆ స్థానంలో గుంటూరు నగరి మే నగర మేయర్ కావటి మనోహర్ నాయుడిని బరిలోకి దింపింది వైసీపీ. ఇప్పుడు ఇదే విషయంలో రెండు మూడు రోజుల క్రితం ఆయన రాజేష్ నాయుడు అధిష్టానం దగ్గరికి వెళ్ళి క్లియర్గా మొత్తం జరిగిందంతా చెప్పేశారట. ఆ విషయాల మీద ఇప్పుడు Jagan దగ్గరికి కూడా తీసుకెళ్ళబోతున్నారు అనేది. సీటు ఇప్పించినందుకు ఇప్పిస్తానని చెప్పి ఆరున్నర కోట్లు కూడా వసూలు చేశారు తన దగ్గర. ఇప్పుడు ఆ సీటు తనకు లేకుండా పోవడంతో డబ్బులు తిరిగి ఇవ్వాలి అని అడి ఆయన అడుగుతున్నారట. ఇది సజ్జల రామకృష్ణారెడ్డి గారి పంచాయతీ కూడా పెట్టారట. మరి రజనీ నుంచి ఇప్పటికే ఒక మూడున్నర కోట్లు అయితే వసూలు చేశారు అనేది, రాజేష్ నాయుడుకి ఇచ్చారు అనేది. ఇదే సమయంలో తనను మార్చాలనుకుంటే ఆ స్థానంలో మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్కి సీట్ ఇవ్వాలి, అతనికి టికెట్ ఇస్తే ఇరవై కోట్ల వరకు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు అనేది మళ్ళీ ఆయన ఒక సలహా కూడా ఇచ్చారట. ఏది ఏమైనా ఈ మల్లెల రాజేష్ నాయుడు లేవనెత్తిన అంశం ఏదైతే ఉందో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఒక రకంగా ఇది పార్టీకి, విడదల రజిని రాజకీయ భవిష్యత్తుకి ఏమన్నా దెబ్బ అవుతుందో చూడాలి.